హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటనుకుంటున్నారు? ఆయిల్ లేకుండా మా అబ్బాయి చేసిన వంకాయ ములంకాడ రొయ్యలు కోడిగుడ్ల ఇగురు ఎంత బాగా చేశాడో చూడండి. ఇంత చుక్క కూడా ఆయిల్ వేయలేదు. సాయి సాయి ప్రాసెస్ చెప్పు, ప్రాసెస్ అడుగుతున్నారు నిన్ను.
అమ్మ, ప్రాసెస్ ఏం లేదు, ఆయిల్ ఒకటే తక్కువ దానికి.
ప్రాసెస్ ఏమీ లేదు, ఆయిల్ ఒకటే తక్కువ అని మాకు తెలుసు, కానీ అది ఎలా చేసావు?
ఉల్లిపాయలు ఎట్లా ఎగినాయి అది చెప్పు.
ఆ ప్రాసెస్ నువ్వు చెప్పమ్మా.
అదేంట్రా నేనేం చేశానురా అసలు, నేను ఇక్కడికి వచ్చాను ఎంతైనా చెప్పమ్మా.
ఉల్లిపాయలు వేపుతావు కదా, ఆయిల్ లేకుండా వేపావా?
ఆ,
ఉమ్, అది అది ఒకటే.
ఆయిల్ లేకుండా అన్నీ కేవలం వేసేసి మగ్గబెట్టావు కాసేపు, అవునా?
ఆ,
అల్లం పేస్ట్ మరి
ఫ్రై చేసాను
ఎలా అందులోనే, ఇంకేం ఆయిల్ లేకుండా వేసి ఆడికి కావాల్సిన కారం తగినంత ఉప్పు అన్నీ వేసుకోనండి.
అందులోనే.
కుక్కర్ విజిల్ అవుతే పెట్టేసి నాలుగు విజిల్లు వేయించేసాడు. ఇక్కడేమో చపాతీ. చపాతీ ఎవరు చేస్తున్నారు?
ఇది కూడా ఆయిల్ లేకుండా.
అదేలే, ఎవరు చేస్తున్నారు చపాతీ?
ఎవరు నన్ను చేయమన్నా చేస్తున్నాను.
మరి అదే అడుగుతున్నాను, మాట్లాడరండి. ఎంత బాగుందో చూడండి, మునంకాడ వంకాయ కోడిగుడ్లు రొయ్యలు కర్రీ సూపర్. ఇప్పుడు నేను కూడా వండుతాను అది, కాకపోతే నేను ఆయిల్ వేసి వండుతాను, ఇది సెపరేట్గా వండేసుకున్నాడండి మా అబ్బాయి అయితే. మీరు మీరు కూడా ట్రై చేసేయండి ఇలాగా తప్పకుండా అండి, ఓకేనా?
Double okay.
Double okay. Madhu, ఎవరి కోసం అమ్మా జ్యూసు?
ఉమ్, నీకోసమే అమ్మా.
నా కోసమేనా? సూపర్. ఎందుకమ్మా నా కోసం అంత ప్రత్యేకించి తీస్తున్నావు? కూల్ కూల్గా భలే ఉన్నాయి.
ఆ, ఫ్రిడ్జ్లో పెట్టాం కదా. మరి నీకు బాగా తినమని అయ్యి అంటున్నారు కదా, అందుకని బలంగా ఉంటుందని.
అవును, మంచిగా చల్లగా లైవ్
పై నువ్వు ఇందాకే అన్నావు, ఆ చపాతి తింటున్నప్పుడు చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది, వాటర్ ఇవ్వు అని చెప్పేసి. తింటూ వెంటనే వాటర్ తాగకూడదు కదా అని చెప్పేసి దాని బదులు జ్యూస్ ఇవ్వడం బెటర్ అని.
అన్నీ అన్నీ.
జ్యూస్ ఇస్తున్నావా?
ఉమ్.
Okay, thank you. భలే ఉంటుంది చక్కగా ఇలా బత్తాయి రసం కూడా తాగేసి ఇంకా లైవ్లో కూర్చున్నానంటే
ఆ, అవునవును.
హాయిగా మాట్లాడచ్చు. డైలీ తీసిచ్చే మాధు ఇలాగా.
ఉమ్.
బస్ ఎన్ని తేవాలో బత్తాకాయలు అవుతాయి. ఇప్పుడు అయిపోయినట్టున్నాయి, ఇంకా ఉన్నాయా?
ఈ పల్పు కూడా వదలకుండా ఇలాగ వేసాడు.
అవును, పల్పు పోతే ఇంకేముంది, అది దాంతోనే ఉండాలి మనకి.
ఉమ్.
గ్లాస్ నిండా తీసేయే.
ఆ.
రెడీ మధు?
ఆ, ఇదిగో అమ్మా.
వెయిటింగ్ వెయిటింగ్.
తాగు.
తాగనా?
ఉమ్.
మ్మ్. మా అమ్మాయి నా కోసం జ్యూస్ చేసి ఇచ్చిందండి, బత్తాయి రసం. చూసారా, ఇలా ఇంట్లోనే నాకు జ్యూస్ చేసిస్తే ఇష్టం. అదే బయట కనుక కొనుక్కొని తాగమంటే నేను అస్సలు తాగలేనండి, నా వల్ల అస్సలు కాదు. ఇలా ఇంట్లో అయితే ఎన్ని గ్లాసులు తాగమన్నా తాగేస్తాను.
ఆ, ఉన్నానమ్మా.
మ్మ్.
ఓయ్.
Super super.
వస్తున్నామ్మా.
కూల్ కూల్గా భలే ఉన్నాయి.
మ్మ్, మ్మ్. చాలా బాగుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసాం కదా మరి కాయలు, అందుకు అదిరిపోయింది మాది.
ఉమ్.
నువ్వు చేసుకుంటావమ్మా అవి?
ఆ, మిగిలిన ఆకు.
ఉమ్, సరే తీసేసుకో త్వరగా, మరి టైం అయిపోతుంది.
ఉమ్.